ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా చీరాల మండలం పాత చీరాల గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత ఆది చెన్నకేశ్వర స్వామి దేవాలయం ఇది. మరి ఈ ఆలయం హిస్టరీ కనుక ఒకసారి మనం పరిశీలిస్తే ఈ ఆలయం పదకొండవ శతాబ్దానికి చెందినది. బ్రహ్మనాయుడు అనుగురాజుతో కలిసి ఇటువైపుగా ఏదైతే వెళ్తున్నటువంటి ఈ మార్గ మధ్యంలో ఈ ఆలయానికి రావడం జరిగింది. ఇక్కడ ఆయన ఆ హిస్టరీ ప్రకారం బ్రహ్మనాయుడు అనుగురాజు కొన్ని ఆయుధాలతో పాటు స్వామివారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించి వెళ్ళటం జరిగింది. ఈ ప్రతిష్ఠించి వెళ్ళినటువంటి ఈ ఆలయం అంచెలంచెలుగా ఏదైతే జీర్ణోద్ధరణ కూడా ఈ మధ్య కాలంలోనే జరిగింది. మరి ఈ ఆలయానికి సంబంధించిన హిస్టరీ చూస్తే ఏదైతే తమిళనాడు ప్రాచ్యలిఖిత భాండాగారంలో ఈ ఆలయానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఉన్నాయి. గణపతి దేవ చక్రవర్తి దగ్గర మంత్రిగా ఉన్నటువంటి రామన్న రామన్నతో పాటుగా ఇంకా పలువురు ఈ గుడి ప్రాశస్త్యాన్ని కూడా చాలా సందర్భాల్లో వివరించడం జరిగింది. మరి వారికి ఈ ప్రాంతానికి ఉన్నటువంటి సత్సంబంధాలు, ఈ గుడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు అన్నీ కూడా సమతుల్యం కావడంతో ఈ హిస్టరీకి పెద్ద పెద్ద ప్రాశస్త్యం కూడా ఉందని చెప్పి మనం ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తుంది. మరి అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రా తమిళనాడు ప్రాచ్య భాండాగారంలో లిఖితపూర్వకంగా దీనికి సంబంధించిన హిస్టరీ ఉంది. ఈ ఇక్కడ ప్రతిసారి కూడా ఏరువాక పౌర్ణమి సందర్భంగా జరిగేటటువంటి ఈ తిరునాళ్ళ ఈ రోజున జరుగుతోంది. మరి ఈ తిరునాళ్లకు సంబంధించి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆది చెన్నకేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వేలాది మంది తరలి వస్తూ ఉంటారు. మరి ఇక్కడ చూస్తే కనుక ఈ గర్భగుడి కూడా ఇక్కడ ఆది చెన్నకేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ఇక్కడ గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివార్లను చూస్తే ఇది పరిస్థితి. ఇక్కడ అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ మనం చూస్తే ఇక్కడ పూజారి దాదాపుగా కొన్ని దశాబ్దాల కాలంగా ఇక్కడ ఈ పూజారి ఇక్కడ ఇదే ఈ ఈ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. సార్ చెప్పండి, ఇక్కడ పూజలు మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
మీరు ఎంతకాలం నుంచి పూజ చేస్తున్నారు ఈ గుళ్ళో?
నేను యాభై ఐదు సంవత్సరాల నుంచి
కొన్ని దశాబ్దాలుగా. ఇక్కడ ఈ గుడి ప్రాశస్త్యం
వీడియో తీస్తున్నాడు.
యాభై ఐదు సంవత్సరాల నుంచి నేను పూజ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ స్వామిలో ప్రత్యేకత ఏంటంటే ఏరువాక పౌర్ణానికి కళ్యాణం జరుగుతుంది. ఏరువాక పౌర్ణానికి కళ్యాణం ఎందుకు జరుగుతుందంటే ఈ స్వామివారి ఎంత బెట్టగా ఉన్నా ఆయన కళ్యాణానికి వర్షం కురిపిస్తాడు.
ఆ వర్షం చినుకులు పడితేనే స్వామివారికి తలమలాల కార్యక్రమం జరుగుతుంది. ఆ అనంతరం స్వామివారికి ప్రతి హస్తినాపురం, జాండ్రపేట, సీతానగరం అన్ని గ్రామాలు కూడా స్వామివారి ఊరేగింపు దాదాపు పదివేలు పదిహేను వేల మంది స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ స్వామిలో ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామి దగ్గరికి వచ్చి భక్తులు దండం పెట్టుకుంటేనే స్వామి ఆ ఎకరంలో దున్నటానికి, విత్తనం వేయటానికి ముందు ప్రయత్నం చేస్తారు. కనుక ఏరువాక పౌర్ణమి అంటేనే మన ఆది చెన్నకేశ్వర స్వామి అని గుర్తింపు. కనుక ఇది ప్రజలకి పిలిస్తే పలికే స్వామి కాబట్టి, కావాలన్నప్పుడు వర్షాలు కురిపించి అనుకూలంగా చూస్తాడు కాబట్టి ఈ వేల మంది భక్తులు కూడా ఈ స్వామివారి దగ్గరికి వచ్చి దీవించుకొని ఆయన తలమునాలు అక్షంతలు వేయించుకొని పోవటం అనేది ఈ పాత చీరాల్లో ఉన్న ఆది చెన్నకేశ్వర స్వామి ప్రత్యేకత. అది ఇది బ్రహ్మనాయుడు ప్రతిష్ఠ చేసింది. కనుక స్వామివారి మంచి విశ్వరూపం, మంచి దృశ్యం, మంచి సంపద కూడా ఆ స్వామి దర్శనంలో మనకి భక్తులకి అందరికీ ఇస్తారు.
ఇది ఇది ఇక్కడ ఉన్న గుడిలో ప్రాశస్త్యం అయితే ఇలా ఉంది. మరి మొత్తం మీద మనం చూస్తే గనక ఇక్కడ ఏరువాక పౌర్ణమికి సందర్భంగా జరిగేటటువంటి తిరునాళ్లలో ఇదొక ప్రధాన ప్రాశస్త్యం సంతరించుకొని ఉండేటటువంటి ఆలయం. ఇక్కడ ఈ గరుత్మంతుడు గరుత్మంతుడు గరుత్మంతుడిని ముందుగానే ఇక్కడ ముందుగానే ఇక్కడ ఒక ఊరేగింపుగా తీసుకెళ్లి గ్రామం మొత్తం కూడా దీన్ని తిప్పుకొని రావడం జరుగుతుంది. మరి ఆ తర్వాత గరటాగుడ్డ మూడు రోజులు ముందుగానే ఒక గరటాగుడ్డ అనేది ఒకటి కట్టడం జరుగుతుంది. ఇక్కడ ఈ విధంగా ఈ ఈ గరుడ ఈ గరుత్మంతుడు అయితేనేమి, గరటాగుడ్డ అయితేనేమి ఇవన్నీ కూడా సంప్రదాయబద్ధంగా జరిగేటటువంటి క్రతువులు. మరి ఈ గ్రామంలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ ఏరువాక పౌర్ణమి రోజున జరిగేటటువంటి ఈ తిరునాళ్ల సందర్భంగా దేశ విదేశాల్లో ఉన్నటువంటి భక్తులు, ఈ గ్రామస్తులు ముఖ్యంగా తరలి రావడం అనేది ఇక్కడ ఆనవాయితీ. మరి అంతేకాకుండా ఈ గుడికి ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏంటంటే ప్రధానంగా ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే ఏదైతే ఏరువాక పౌర్ణమి సందర్భంగా జరిగేటటువంటి ఈ తిరునాళ్లలో వాతావరణం చల్లబడడం లేదా వర్షం పడటం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. మరి ఇప్పటి వరకు చూస్తే కనుక ఈ ఆలయం ప్రాశస్త్యం ఎలా ఉంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇది గణపతి దేవ చక్రవర్తి పాలించినటువంటి రోజుల నుంచి కూడా ఇక్కడ దీనికి ఒక ప్రాశస్త్యం ఉందనేటటువంటిది చెప్తారు. అంతేకాకుండా బ్రహ్మనాయుడు ప్రతిష్ఠించినటువంటి ఆలయంగా కూడా అది ఈ ఇక్కడ ఆయన ఇచ్చినటువంటి ఆయుధాలు అయితేనేమి, బ్రహ్మనాయుడు ప్రతిష్ఠించినటువంటి విగ్రహం అయితేనేమి ఇక్కడ పూర్తిగా ప్రజల్ని అలరిస్తుంది. మరి వేలాది మంది ఈ రోజు తిరునాళ్ళ సందర్భంగా, ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఇక్కడికి తరలి వచ్చి ఇక్కడ పూజలు క్రతువులు నిర్వహించేటటువంటి పరిస్థితి అయితే కనుక ఇక్కడ మనం చూస్తున్నాం.
ఆయన మనం నడిపిస్తే మనం వెనక్కి పంతులు గారిని నేను ఎప్పుడూ దీవిస్తాను. కానీ
ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా చీరాల మండలం, ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్ అత్యంత పురాతన ఆలయాల్లో ఉన్న పురాతన దేవాలయాల్లో ఒకటిగా చెప్పుకునేటటువంటిది ఇది ఆది చెన్నకేశ్వర స్వామి దేవాలయం కూడా. ఇది దీని హిస్టరీ కనుక చూస్తే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చీరాల మండలం బాపట్ల, ప్రస్తుతం బాపట్ల జిల్లాలో ఉంది చీరాల మండలం. ఇది శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆది చెన్నకేశ్వర స్వామి ఆలయం. ఇది పురాతన ఆలయాల్లో ఇది ఒకటి. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చీరాల మండలం పాత చీరాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి ఈ ఆలయం ఇది. ఈ ఆలయం హిస్టరీ కనుక మనం చూస్తే పదకొండవ శతాబ్దానికి సంబంధించినటువంటి ఈ దేవాలయం. ఇప్పుడు ఏదైతే అనుగురాజుతో కలిసి ఇటువైపుగా వస్తున్నటువంటి ఇది శ్రీదేవి భూదేవి సమేత ఆది చెన్నకేశ్వర స్వామి దేవాలయం. ఇది చీరాల మండలం ప్రకాశం జిల్లాలోని ఇప్పుడు బాపట్ల జిల్లా చీరాల మండలం పాత చీరాల గ్రామంలో వెలిసి ఉన్నది. మరి ఈ పాత చీరాలకి ఒక చీరపురి అనే గ్రామంగా కూడా పేరుంది. దీని హిస్టరీ కానీ ఒకసారి మనం పరిశీలిస్తే ఈ హిస్టరీ ప్రకారంగా పంతొ పదకొండు వందల నలభై ఐదో సంవత్సరం పన్నెండు శతాబ్దాల్లో బ్రహ్మనాయుడు చీరాల మండలం పాత చీరాల గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆది చెన్నకేశ్వర స్వామి దేవాలయం ఇది. ఈ ఆలయాన్ని ప్రకారం చూస్తే పంతొమ్మిది వందల.